హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే bendakaya veppudu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు, శనగపప్పుని వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిరపకాయని చించుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు దినుసులు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ bendakaya veppudu రైస్లోకే కాకుండా చపాతీ, రోటీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు కదా. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. సో కిందకి పైకి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడు చూడండి, బెండకాయ ముక్కలు బాగా కుక్ అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలండి. ఆ వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. మీరు పోపులో కూడా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చు, కానీ ఇలా ఉడికేటప్పుడు వేసుకుంటే ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అంతా కూడా బెండకాయ ముక్కలకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మరొక 3-4 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మూత తెరిచి చూద్దాం. బెండకాయ ముక్కలు ఆల్మోస్ట్ మనకి కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మసాలాలను వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపుని వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువ తినేవారైతే మరి కొద్దిగా కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే జీలకర్ర పొడిని కూడా వేసుకోవచ్చండి, నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా బెండకాయ ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి, సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే bendakaya veppudu రెడీ.